నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai లో రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎగిరే కార్లు రానున్నాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం Dubai కి చెందిన అవిటెర్రా వందకు పైగా ఎగిరే కార్ల కోసం ఆర్డర్ చేసింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో ప్రజలకు ఇంటింటికి తీసుకువెళ్లేందుకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ప్రైవేటు జెట్ చార్టర్ జేటెక్స్ యాజమాన్యంలో అవిటెర్రా ప్రజలకు ఉపయోగపడేలా టూ సీటర్ పాల్వి లిబర్టీ ఫ్లయింగ్ కార్లను ఆర్డర్ చేసింది. అవిటెర్రా మేనేజింగ్ డైరెక్టర్ మోహానాథ్ వాడా గారు మాట్లాడుతూ, ఇది పూర్తి కారు అని చెప్పేసి ప్రజలు పార్కింగ్ స్థలంలో లేదా విల్లాలలో పార్కింగ్ చేసుకోవచ్చని చెప్పి ఆయన తెలిపారు. ఇది భూమిపైన పరుగులు పెట్టడంతో పాటు రెండు నిమిషాల్లో ఎగిరే వాహనంగా మార్చగలరు. ఇది టేక్ ఆఫ్ అవ్వడానికి నూట ఇరవై మీటర్ల స్ట్రిప్ అవసరమని చెప్పి పదకొండు వేల అడుగుల ఎత్తు వరకు ఇది ఎగురుతుంది. దిగిన తర్వాత మీరు మీ ఇంటికి లేదా గమ్యస్థానానికి సాధారణ కారు వలె సాధారణ కారు వలె డ్రైవ్ చేయవచ్చు. సాధారణ కారుకు ఉపయోగించే ఇంధనాన్నే ఈ యొక్క కారుకు ఉపయోగించనున్నారు. కనుక ఇది రోడ్ల పైన ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్ పైన కారు నడుస్తుందని చెప్పి వాడా గారు తెలిపారు. పాల్వి లిబర్టీ గైరోప్లేన్ మరియు కారు కలయిక కారణంగా ప్రపంచంలోని మొట్టమొదటి నిజమైన ఎగిరే కారుగా ఇది గుర్తింపు పొందిందని చెప్పి ఫ్లైట్ రేంజు ఐదు వందల కిలోమీటర్లు మరియు గరిష్ట వేగం గంటకు నూట ఎనభై కిలోమీటర్లని చెప్పేసి లిబర్టీ ప్రయాణ మరియు ప్రయాణ సమయాలను తగ్గిస్తుందని చెప్పి U A E General Civil Aviation Authority నుంచి తుది ధృవీకరణకు లోబడి ఇది మొదట రెండు వేల ఇరవై ఐదు చివరన లేదా రెండు వేల ఇరవై ఆరులో విడుదల చేయబడుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. ఒకవేళ ఎగిరే కార్లు గాని Dubai లో కానీ వస్తే గాని ట్రాఫిక్ జామ్ల సమస్య కూడా తగ్గుతుందని చెప్పి మరికొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.